నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. తెలంగాణ రాష్ట్రంలో రోజుకొక సంచలనమైన నిర్ణయాలతో ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్కి చాలా విషయాల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఎదురు దెబ్బ, కౌంటర్ ఇచ్చే ప్రయత్నం ప్రతి విషయంలో జరుగుతుంది. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. నిన్న మనం మాట్లాడుకున్నాం HILT, Hyderabad industrial land transformation policy విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ప్రభుత్వం వారు ఎదుర్కోవాల్సి ఏర్పడింది. ఇప్పుడు ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్ తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైన లేదా ఒక ఆశ్చర్యకరమైన నిర్ణయం ఏంటంటే, గ్రేటర్ హైదరాబాద్ GHMC లిమిట్స్ని ఔటర్ రింగ్ రోడ్ వరకు పెంచుతూ, మరి ఈ పెంచటం వల్ల 27 కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ హైదరాబాద్లో విలీనం చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వెనుక ఒక కుట్ర కోణం ఉంది అని నేను అనను, కానీ మరి ఎలక్షన్స్ విలీనం చేయటం వల్ల ఎలక్షన్స్ అవాయిడ్ చేసే ప్రక్రియలో వ్యూహంలో భాగంగా ఇది తెలిసి చేశారు. దీని వెనక చాలా విషయం ఉంది. అది ఏంటి, ఇటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకున్నారు అనేది పార్టీలకి అతీతంగా సబ్జెక్ట్ వైజ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే హైదరాబాదీలే కాకుండా తెలంగాణ రాష్ట్రం లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ 27 కార్పొరేషన్, 7 కార్పొరేషన్లు, 20 మున్సిపాలిటీస్, టోటల్ 27. ఈ 27 విలీనం వెనక ఏమి వ్యూహం దాగి ఉంది అన్న అంశాలని విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్న తర్వాత మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మీడియా ముఖంగా ఒక ప్రకటన చేశారు on behalf of the cabinet.
Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లన్నీ కూడా GHMCలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లను జిహెచ్ఎంసిలో విలీనం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది.
ఒకటి, ఈ 27 మున్సిపాలిటీని గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేయటం వల్ల హైదరాబాద్ మహానగరం భారతదేశంలోనే అతి పెద్ద మహానగరంగా రూపొందబోతా ఉంది. అంటే ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా, చెన్నై వీటన్నిటిని మించి ఒక భారీ మహానగరంగా రూపాంతరం చెందుతూ ఉంది. రెండోది, వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే GHMC ప్రజెంట్ ఉన్నటువంటి కౌన్సిల్ నెక్స్ట్ వచ్చే సంవత్సరం 2026 ఫిబ్రవరితో కాలపరిమితి పూర్తవుతూ ఉంది. మూడో అంశం, మంత్రివర్యులు వెల్లడించిన అంశం, ఈ కాలపరిమితి పూర్తి అయిన తర్వాత, జాగ్రత్తగా వినండి, ఈ పాయింట్ మాత్రం స్పష్టంగా వినండి. ఇప్పుడు విలీనం ప్రక్రియ ఎప్పుడు చేస్తారు అంటే GHMC కాలపరిమితి పూర్తయినాక నెక్స్ట్ 2026 ఫిబ్రవరి తర్వాత ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి ఆ తర్వాత వీటన్నిటికీ కలిపి ఎలక్షన్స్ పెడతారు. ఇది సబ్జెక్ట్. సో నేనేమంటానంటే ఈ విలీనం అనే ఒక నిర్ణయంతో ఈ GHMC లేదా హైదరాబాద్ లేదా ఈ మున్సిపాలిటీస్ లేదా కార్పొరేషన్స్లో ఎలక్షన్స్ పెట్టకుండా ఉండటానికి ఇది ఒక వ్యూహంలో భాగంగా ఈ విధంగా చేశారు. ఎప్పటికీ ఇప్పటి నుంచి ఒక 3 ఇయర్స్ వరకు ఎలక్షన్స్ జరిగే అవకాశం లేదు. ఎందుకు అంటే స్పష్టంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో లోపభూయిష్టంగా ఉంది, తెలిసి చేశారని నేను అంటున్నాను. ఎందుకు అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఒక జీవో రిలీజ్ అయింది. ఆ జీవో మనం ఒక్కసారి చూసినట్టయితే మృత్యుంజయ కుమార్ నారాయణ్ అనే ఒక అతను Registrar of General Census Commissioner of India, Ministry of Home Affairs, వీరు సైన్ చేసినటువంటి ఒక జీవో 27th June 2025న release చేశారు. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి, కేంద్రపాలిత ప్రాంతాలకి ఈ జీవో సర్క్యులేట్ కాబడింది. ఈ జీవో ప్రకారం Section 3 of the Census Act 1948, దీని ప్రకారంగా ఇప్పుడు ఈ విలీన ప్రక్రియ తర్వాత ఎలక్షన్ పెడతామని అంటున్నారే, అది సాధ్యం కాదు. చెప్తాను ఆ జీవోల అంశాలు. ఈ జీవోని మళ్ళీ వీళ్ళు ఒక రిమైండర్గా 14th August 2025లోనే మళ్ళీ అన్ని స్టేట్స్కి పంపించారు. So Registrar General and Census Commissioner of India పంపించినటువంటి జీవో మొత్తం కాకుండా అందులో మనకి సంబంధించిన క్లాజ్ నేను చదివి వినిపిస్తాను.
Any proposed changes in the existing boundaries of municipal corporation, revenue divisions, tehsils, districts, towns or any other judicial centres must be freezed by 31st December 2025. రెండోది, no change or remain unchanged until March 31st, 2027 అనేది స్పష్టంగా ఈ జీవోలో ఉంది. అంటే దీని సారాంశం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు ఏదైనా అమెండ్మెంట్ కానీ, చేంజెస్ కానీ, విలీనాలు కానీ, మార్పులు కానీ, అది జిల్లాలకు కావచ్చు, రెవెన్యూ డివిజన్స్ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, ఏదైనా సరే ఈ బౌండరీస్ చేంజ్ చెయ్యాలి అంటే 2025 డిసెంబర్ లోపు మాత్రమే చేయాలి. 2025 డిసెంబర్ తర్వాత ఈ చేంజెస్ చెయ్యటానికి ఈ జీవో ప్రకారం అనుమతి లేదు. మళ్ళీ చేంజెస్ చేయాలి అంటే 2027 ఏప్రిల్ 1 తర్వాత మాత్రమే చేయాలి. ఈ మధ్యలో చేయటానికి వీల్లేదు. ఎందుకు అంటే జనగణన సెన్సెస్ 2027లో జరగబోతుంది. ఆ సెన్సెస్ జరగటం కోసం వీళ్ళు ఫ్రీజ్ చేశారనమాట. ఈ ఫ్రీజ్ చేయటం వల్ల బౌండరీస్, ఫ్రీజింగ్ ఆఫ్ బౌండరీస్ చేసిన తర్వాత మాత్రమే ఈ జనగణన సెన్సెస్ అనేది జరుగుతుంది 2027లో. దాని ప్రకారంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇష్యూ చేసినటువంటి ఈ జీవో ప్రకారంగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వారు తీసుకున్న క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ఈ నెక్స్ట్ ఇయర్ 2026 ఫిబ్రవరి తర్వాత మరి ఇది విలీనం చేస్తాం, ఆ తర్వాత ఎలక్షన్ పెడతామంటే ఈ డిసెంబర్ తర్వాత అసలు విలీనం చేయడానికి వీలే లేదు, ఎలక్షన్ పెట్టడానికి వీలే, విలీనమే చేయలేనప్పుడు ఇంకా తర్వాత ఎలక్షన్ ఏంటంటే దీన్ని బట్టి 2027 ఏప్రిల్ వరకు కూడా ఎలక్షన్ జరిగే అవకాశం లేదు. అంటే ఎలక్షన్ జరగకుండా పోస్ట్పోన్ చేసి కాలయాపన చేయటం కోసం ఆలోచన చేసి ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ఇట్లా విలీనము ఫిబ్రవరి 2026 తర్వాత ఎలక్షను అని అంటున్నారు. ఈ జీవో ప్రకారం అది సాధ్యం కాదు. రెండో అంశం మనం పరిశీలించినట్టయితే ఈ మున్సిపాలిటీస్ విలీనం ఏంటి, అసలు దీనివల్ల ఫాయిదా ఏంటి, లేదా డిసడ్వాంటేజెస్ ఏంటి అన్న విషయాలను మనం పరిశీలించినట్టయితే ప్రధానంగా వీళ్ళు చెప్తున్నటువంటి 27 మున్సిపాలిటీస్ మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లాలో 8, మేడ్చల్లో 10, సంగారెడ్డిలో 2 మున్సిపాలిటీస్ విలీనం అవుతున్నాయి ప్రపోజ్ చేసింది వీళ్ళు. అదే మున్సిపల్ కార్పొరేషన్స్ రంగారెడ్డిలో 3, మేడ్చల్లో 4. ఈ పరిణామాల వల్ల ఈ ప్రపోజల్ కనుక వాస్తవ రూపం ఒకవేళ వర్కౌట్ అయితే దీనివల్ల GHMC ప్రజెంట్ విస్తీర్ణం 650 చదరపు కిలోమీటర్స్ ఉండింది. వీళ్ళు ప్రపోజ్ చేసిన ORR వరకు మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ కనుక విలీనం చేస్తే హైదరాబాద్ ఒక విస్తీర్ణం 2000 స్క్వేర్ చదరపు కిలోమీటర్స్ వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే ఒక భారీ మహానగరంగా భారతదేశంలోనే రూపొందే అవకాశం ఉంది. మరి ఇప్పటి వరకు 150 డివిజన్స్ ఉండే మనకి GHMCలో. ఈ విలీన ప్రక్రియ తర్వాత అది 180 నుంచి 200 వరకు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు 30 సర్కిల్స్, 6 జోన్స్ ఉండే, అవి మరి 45 నుంచి 50 వరకు పెరిగే అవకాశం ఉంది జోన్స్, సర్కిల్స్. అదేవిధంగా డివిజన్ పాపులేషన్ ఇప్పటివరకు 40 నుంచి 50 వేల వరకు ఉండే, మరి ఈ విలీనం జరిగితే అది 75,000 నుంచి 1,00,000 వరకు పాపులేషన్ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంటు ఈ పరిధిలో 24 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే విలీనం తర్వాత 30 అయ్యే అవకాశం ఉంది. లోక్సభ నియోజకవర్గాలు ప్రస్తుతం 5 ఉంటే విలీనం తర్వాత 6గా మారే అవకాశం ఉంది. హైదరాబాద్ టోటల్ పాపులేషన్ ఇప్పుడు 1.25 క్రోర్స్ సుమారుగా ఉంటే విలీనం తర్వాత అది 2.25 క్రోర్స్ బాగా పెరిగే అవకాశం ఉంది. దీని ద్వారా మనం భారతదేశంలో ఇతర ప్రధాన నగరాలతో పోలిస్తే ఇది హైదరాబాద్ 2000 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం అయితే ఢిల్లీ 1400 square kilometres, Bengaluru 741, Mumbai 438, Chennai 426, Calcutta 205. So దీనివల్ల హైదరాబాద్ అనేది భారతదేశంలో భారీ మహానగరం కాబోతుంది. అయినప్పటికీ ఇప్పుడు ఈ ఇంకా తేలవలసిన అంశం అంటే మంత్రివర్గ నిర్ణయాల్లో ఇంకా క్లారిటీ లేని అంశాలు కూడా నేను మీకు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఈ విలీనం అనంతరం అంటే ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారం ఈ అడ్డంకులు ఉన్నప్పటికీ, హౌఎవర్ ఈ government of Telangana cabinet propose చేసినటువంటి విలీనం తర్వాత ఒకటే కార్పొరేషన్గా ఉంటుందా, లేదు హైదరాబాద్ కార్పొరేషన్, సికింద్రాబాద్ కార్పొరేషన్, సైబరాబాద్ కార్పొరేషన్గా మళ్ళీ 3 కార్పొరేషన్స్ చేస్తారా, దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. క్లారిటీ రాలేదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్ ఢిల్లీ కనుక మనం తీసుకున్నట్టయితే మరి 2012లో ఢిల్లీని ఏం చేశారంటే నార్త్, సౌత్, ఈస్ట్ అనే ఢిల్లీ కార్పొరేషన్స్గా విభజించారు పెద్ద నగరం అవటం వల్ల. దాని తర్వాత వచ్చినటువంటి అనుభవం రీత్యా వాళ్ళు మళ్ళీ బ్యాక్ ఒకే కార్పొరేషన్గా వెనక్కి వచ్చి నిర్ణయం తీసుకున్నారు. సో ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఢిల్లీ మహానగరంలో జరిగింది. అదేవిధంగా ఇటువంటి కార్పొరేషన్ మరి హైదరాబాదులో ఎలా చేస్తారనేది క్లారిటీ లేదు.
ఏదేమైనా నా సలహా లేకపోతే నా ఒపీనియన్ ఎక్స్పర్ట్గా నేనేం చెప్తానంటే, ఇటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజా అభిప్రాయ సేకరణ కానీ, కన్సర్న్డ్ స్టేక్ హోల్డర్స్ కన్సెన్సస్ కానీ లేకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల తెలంగాణ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వానికైనా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అది ప్రతిపక్ష పార్టీల నుంచి కానీ ప్రజల నుంచి కానీ. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నటువంటి ఈ ఫార్మా సిటీని ఫ్యూచర్ సిటీగా మార్చే విషయంలో, అదేవిధంగా మూసీ ప్రక్షాళన లేదా మూసీ నది బ్యూటిఫికేషన్ విషయంలో కానీ, బీసీ రిజర్వేషన్స్ విషయంలో కానీ, Hyderabad industrial land transformation policy HILT విషయంలో కానీ, ఇట్లా రకరకాల అంశాల మీద కన్సెన్సస్ లేకపోవటం వల్ల చాలా రచ్చ రచ్చగా అది ప్రతిపక్ష పార్టీలనే కాదు ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చిన సందర్భం మనం చూసాం. ఇటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మున్సిపాలిటీ కన్సర్న్డ్ విలీన ప్రక్రియ కంటే ముందు, ఈ నిర్ణయం తీసుకోవటానికి ముందు మరి మున్సిపాలిటీస్కి సంబంధించిన అన్ని మున్సిపాలిటీస్లో తీర్మానాలు చేయవలసిన అవసరం ఉంది కదా. ఆ తీర్మానాలు చేయకుండా ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ప్రజా అభిప్రాయ సేకరణ చేయవలసి ఉండే, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా అఖిల పక్ష సమావేశాన్ని పిలిచి వాళ్ళ కన్సెన్సెస్, వాళ్ళ సూచనలు, సలహాలు కూడా తీసుకునే అవసరం ఉండే, అది తీసుకోలేదు. మరీ ముఖ్యంగా ఈ ప్రజాప్రతినిధుల యొక్క ఏకాభిప్రాయం వాళ్ళది కూడా తీసుకొని స్టేక్ హోల్డర్స్ ఏకాభిప్రాయంకి వచ్చిన తర్వాత ఇటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకొని ఉండి ఉంటే మంచిగా ఉండేది, ఇబ్బంది అవాయిడ్ చేయడానికి అవకాశం ఉండేది. మరి రేవంత్ రెడ్డి సర్కారు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్న సందర్భంలో ఇవన్నీ లోపించటం వల్ల ప్రతి అంశంలో కూడా వివాదాస్పదం అవుతున్నది అనేది వాస్తవం. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి 27 మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ విలీనం అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇష్యూ చేసిన Registrar General and Census Commissioner of India, Ministry of Home Affairs వాళ్ళు రిలీజ్ చేసిన జీవో, అది డేటెడ్ 27 June 2025 ప్రకారం మరి ఈ ఫ్రీజింగ్ ఆఫ్ బౌండరీస్ అనే కండిషన్ పెట్టారు కాబట్టి ఈ సంవత్సరం డిసెంబర్ తర్వాత దాన్ని డిస్టర్బ్ చేయడానికి అవకాశం లేదు, మళ్ళీ 2027 March 31 వరకు. కాబట్టి ఎలక్షన్స్ని పొడిగించటం కోసం, ఎక్స్టెండ్ చేయటం కోసం, కాలయాపన చేయటం కోసం ఆ ముసుగులో, ఆ మాటలో ఈ విలీనం అనేది తెర మీదకి తీసుకొచ్చారు. అది వాళ్ళకి తెలియక కాదు, తెలిసే చేస్తున్నారు. ప్రజల్ని ఈ విధంగా మభ్య పెట్టడం కరెక్ట్ కాదు. ప్రజలకి అన్ని విషయాలు తెలుస్తా ఉన్నాయి ఈరోజు టెక్నాలజీ డెవలప్మెంట్ అవటం వల్ల. మరి ఈ కాలయాపన చేయటం కోసం ఇది ప్రజల్లోకి తీసుకొచ్చారు అని అన్నందుకు ఎందుకు ఎక్స్టెండ్ చేయాలని ప్రభుత్వ ఆలోచన చేస్తుందంటే, ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత ఉంది అని వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా వచ్చిన సమాచారం మేరకు అని అనక తప్పదోము.
లేకపోతే మరి ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ విషయం మనం ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నట్టయితే 42% బీసీ రిజర్వేషన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అది అయ్యే పని కాదు. అది సుప్రీంకోర్టు నిర్ణయం ఉంది, వివిధ రాష్ట్రాలు గతంలో సక్సెస్ అవ్వలేదు, అది వర్కౌట్ కాదు అని తెలిసినప్పటికీ మరి 42% రిజర్వేషన్స్ అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి అభాసు పాలై ఇప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్స్ ఇస్తామని ఈ విధంగా దాన్ని బెడిసి కొట్టే ప్రయత్నం చేసింది. అంటే ఎలక్షన్స్కి వెళ్ళటం వల్ల పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది అని సమాచారం ఉన్న మేరకు ఎలక్షన్స్ అవాయిడ్ చేయడం కోసం, పోస్ట్పోన్ చేయడం కోసం, ఎక్స్టెండ్ చేయడం కోసం ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఉండి ఉండవచ్చు అనేది స్పష్టంగా మనకు అనిపిస్తూ ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇటువంటి పరిస్థితి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నాను. మరి మీ అభిప్రాయం ఈ విషయంలో కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.